Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ నాలుగో తేదీ మంగళవారం vaikunta chaturdashi సందర్భంగా తీవ్రమైన రుణబాధల నుంచి బయటపడటానికి, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవటానికి, శివకేశవుల అనుగ్రహం ఏకకాలంలో పొంది అష్టదరిద్రాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని vaikunta chaturdashi అనే పేరుతో పిలుస్తారు. ఈ వైకుంఠ చతుర్దశికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు భూలోకానికి దిగి వచ్చి భూలోకంలో కాశీ క్షేత్రానికి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటాడు. వైకుంఠం నుంచి విష్ణుమూర్తి వచ్చి కాశీలో కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని మళ్ళీ వైకుంఠానికి వెళ్ళే రోజు కాబట్టి దీన్ని vaikunta chaturdashi అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు నవంబర్ నాలుగు మంగళవారం వచ్చింది. ఆ రోజు ఏం చేయాలంటే అందరూ కూడా శివాలయ ప్రాంగణంలో కానీ విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ ఒక రాగి పాత్రలో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వాలి. రాగి పాత్ర కానీ కంచు పాత్ర కానీ దేనిలో అయినా సరే ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా పోయవచ్చు. ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే రాగి పాత్ర కంచు పాత్ర అందుబాటులో లేని వాళ్ళు మామూలుగా మట్టి ప్రమిదలు అయినా సరే ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఆ దీపం దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. శివకేశవులిద్దరి అనుగ్రహం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. అలాగే ఈ vaikunta chaturdashi రోజు ఏం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో కూడా అనేక పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. ప్రధానంగా నవగ్రహ దోషాలన్నీ ఏకకాలంలో పోవాలంటే, నవగ్రహాలు మిమ్మల్ని అనుగ్రహించాలంటే నవంబర్ నాలుగో తేదీ మంగళవారం vaikunta chaturdashi రోజు కందులు, పెసలు, శనగలు ఈ మూడింటిని దేవాలయ ప్రాంగణంలో దానం ఇవ్వాలి. కేజింబావు కందులు, కేజింబావు పెసలు, కేజింబావు శనగలు ఈ మూడు కూడా దేవాలయ ప్రాంగణంలో పంతులు గారికి, బ్రాహ్మణులకు, పూజలు చేసే అర్చకులకు ఎవరికైనా దానం ఇస్తే నవగ్రహాల అనుగ్రహం ఏకకాలంలో కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో గోదానం చేస్తే అద్భుతం. గోవుల్లో కూడా కపిల గోవుకు చాలా శక్తి ఉంటుంది. కపిల గోవు చాలా మహిమాన్వితమైందని చెప్తారు. అలాంటి కపిల గోవులు వెయ్యి ఒకేసారి మీరు దానం ఇచ్చిన ఫలితం కలగాలంటే vaikunta chaturdashi రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, పరమశివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేసి దద్యోజనం నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. చాలా సులభమైనటువంటి విధి విధానం.
మీకు దేవాలయంలో శివలింగానికి ఆవు పెరుగిచ్చి అభిషేకం చేయించుకోవచ్చు, లేదా ఇంట్లో శివలింగం ఉంటే ఇంట్లో శివలింగానికైనా ఆవు పెరుగుతో అభిషేకం చేసుకోవచ్చు. దేవాలయంలో అయినా శివుడికి దధ్యోజనం నైవేద్యంగా సమర్పించవచ్చు, ఇంట్లో అయినా దధ్యోజనం నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ చిన్న పని చేస్తేనే వెయ్యి కపిల గోవులను మీ చేత్తో దానం ఇచ్చిన అద్భుత ఫలితం కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఈ vaikunta chaturdashi రోజు వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి కాశీక్షేత్రానికి రావటం మాత్రమే కాదు, శివపార్వతులిద్దరూ కూడా కైలాసం నుంచి దిగి వచ్చి నందీశ్వరుడి మీద కూర్చొని లోక సంచారం చేస్తూ ఉంటారు. అది కూడా వైకుంఠ చతుర్దశికి ఉన్న ప్రత్యేకత. అందుకే ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే వెయ్యి కపిల గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే భయంకరమైన అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి vaikunta chaturdashi సూర్యాస్తమయ సమయంలో మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ శివుడికి ప్రత్యేకంగా తర్పణం వదిలిపెట్టాలి. ఆ ప్రత్యేకమైన తర్పణం వదిలిపెడితే కోట్ల అప్పులున్నా సరే తొందరలో ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి ఆ అప్పుల నుంచి బయటపడచ్చు. ఆ తర్పణం ఎలా ఇవ్వాలంటే ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్లల్లో మందార పూలు, గన్నేరు పూలు కొన్ని ఉంచి ఆ నీళ్లు ఇంట్లో శివుడి ఫోటో దగ్గర లేదా శివలింగం దగ్గర తర్పణంలాగా వదిలిపెట్టాలి. అలా వదిలిపెట్టిన నీళ్లు కూడా కింద ఒక పళ్ళెంలో పడేలాగా వదిలిపెట్టాలి. తర్వాత కింద పళ్ళెంలో పడిన ఆ నీళ్లు తీసుకువెళ్ళి ఎక్కడైనా మొక్కల్లో పోయాలి. ఇది ఇంట్లో అయినా చేసుకోవచ్చు, దేవాలయంలో అయినా చేసుకోవచ్చు. దేవాలయంలో శివుడికి ఎదురుగా ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకోవటం, దానిలో మందార పూలు, గన్నేరు పూలు ఉంచటం, వీలైతే ఒక పారిజాత పుష్పం కూడా ఆ నీళ్ళల్లో వేయటం, శివుడికి ఎదురుగా దేవాలయంలో అయినా కింద ఒక పళ్ళెం పెట్టి దానిలో తర్పణంలాగా వదిలిపెట్టడం, తర్వాత ఆ నీళ్లు దేవాలయ ప్రాంగణంలో ఎక్కడైనా మొక్కలో పోయటం చేయాలి. దేవాలయంలో చేస్తే ఫలితం ఇంకా తొందరగా వస్తుంది, ఇంట్లో చేసినా కూడా తప్పకుండా ఫలితం వస్తుంది. ఇది ఎప్పుడు చేయాలి? నవంబర్ నాలుగు మంగళవారం సూర్యాస్తమయ సమయంలో చేయాలి. ఈ పని చేసి చూడండి, పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి కూడా చాలా సులభంగా బయటపడవచ్చు. మందార పూలు, గన్నేరు పూలు అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఆ పుష్పాలు వేయండి. పారిజాత పుష్పాలు అందరికీ దొరకవు. ఒకవేళ పారిజాత పుష్పం దొరికితే ఆ పారిజాత పుష్పం కూడా ఆ నీళ్ళల్లో వేసి శివుడికి తర్పణంలాగా వదిలిపెట్టండి. దీనివల్ల vaikunta chaturdashi రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే vaikunta chaturdashi రోజు ఎక్కడైనా ఉసిరిక చెట్టు దగ్గర సాలగ్రామాన్ని దక్షిణతో పంతులు గారికి దానం ఇస్తే, బ్రాహ్మణులకు దానం ఇస్తే వంద యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుందని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అంటే vaikunta chaturdashi రోజు సాలగ్రామ దానానికి అంతటి శక్తి ఉంది. సాలగ్రామ దానం ఇచ్చుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా విభూతి పండు దానం ఇవ్వండి. విభూతి పండు vaikunta chaturdashi రోజు దానం ఇచ్చినా కూడా జన్మ జన్మల దారిద్ర్య బాధలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి నవంబర్ నాలుగు మంగళవారం చాలా శక్తివంతమైన రోజు. వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు కాశీ క్షేత్రానికి వచ్చి కాశీ విశ్వేశ్వరుని దర్శించే రోజు. కైలాసంలో ఉన్న శివపార్వతులు నందీశ్వరుడి మీద భూలోక సంచారం చేసే రోజు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంత ప్రాధాన్యత ఉందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. పౌర్ణమికి ముందు కార్తీక మాసంలో ఎంత శక్తి ఉంటుందో పౌర్ణమి తర్వాత కూడా అంతే శక్తి ఉంది. అందుకే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు దీపదానం ఇచ్చినా పౌర్ణమి తర్వాత దీపదానం ఇచ్చినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి తర్వాత దీపదానం చేసేవాళ్ళు ఒక్కొక్క తిథిలో దీపదానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి తదియ రోజు దేవాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి దీపదానం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు తొందరగా వస్తాయి. గవర్నమెంట్ జాబులు రావాలంటే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేయండి. అలాగే బహుళపక్షంలో షష్ఠి తిథి రోజు దీపదానం చేస్తే రాజకీయాల్లో మంచి పదవులు వస్తాయి. అలాగే బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత సప్తమి రోజు దీపదానం చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత అధికారాలు లభిస్తాయి. బహుళపక్షంలో అమావాస్య ముందు రోజు అంటే చతుర్దశి రోజు దీపదానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. అమావాస్య రోజు కార్తీక మాసంలో దీపదానం చేస్తే మోక్షం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమికి ముందు మాత్రమే కాదు, పౌర్ణమి తర్వాత అయినా సరే దీపదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ దానమైనా దేవాలయ ప్రాంగణంలో చేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా నువ్వుల దానము, గుమ్మడికాయ దానం మాత్రం రావి చెట్టు కింద కానీ మర్రి చెట్టు కింద కానీ చేయండి. ఈ రెండు ప్రదేశాల్లో ఎక్కడైనా నువ్వులు కానీ గుమ్మడికాయ కానీ దానం ఇస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోయి దారిద్ర్య బాధలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే విష్ణుమూర్తి సన్నిధిలో కార్తీక మాసంలో కొబ్బరికాయ దానం ఇస్తే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు, ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. కార్తీక మాసంలో అందరూ కూడా నక్తం ఉంటారు. పగల ఆహారం స్వీకరించకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తారు. అలా ఉండలేని వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆహారం స్వీకరించకుండా తర్వాత ఆహారం స్వీకరించవచ్చు. దీన్ని ఛాయానక్తం అంటారు. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో చుక్క ఉండగానే దీపం పెట్టండి. అంటే సూర్యోదయం కాకముందే ఉదయం పూట తెల్లవారుజామున చీకటి ఉండగానే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర లేదా ఉసిరిక చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోండి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టుకోండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సూర్యోదయం తర్వాత మీరు ఏ పూజలు చేసినా అవి పరమశివుడికి చెందుతాయి. అవి కూడా ఉత్తమమైన ఫలితాలనే కలిగింపజేస్తాయి. కార్తీక మాసంలో ఏ పని చేస్తున్నా సరే కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ ఆ పని చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ ఏ పండుగలకు ఎటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా ఎలాంటి ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.